నిజం నిదానంగా నడిచి వచ్చేలోపు అబద్ధం అందంగా ముస్తాబై అందరినీ ఆకర్షిస్తుంది. ఈ కాలంలో నిజానికంటే అబద్ధమే ఆకర్షణీయంగా కనపడుతుంది. Thank you. అందరినీ సమానంగా చూడు. ఒకరిని ద్వేషించి మరొకరిని ప్రేమించొద్దు. నీ మంచి కోరే వాళ్ళని ఎప్పటికీ వదిలిపెట్టకు. నీ చె నీ చెడు కోరే వాళ్ళని కూడా వీలైతే ప్రేమించు. ఎవరిని బాధ పెట్టకూడదు, కష్టపెట్టకూడదు అనే వాళ్ళకే కష్టాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. చెడ్డవాళ్ళు మంచి వాళ్ళుగా నటిస్తారేమో కానీ మంచి వాళ్ళు చెడుగా నటించలేరు. ఎందుకంటే దానికి వాళ్ళ మనస్సాక్షి ఒప్పుకోదు. ఈ రోజుల్లో అవసరానికి ఎవ్వరు ఆదుకోరు. కానీ అబద్ధపు ప్రేమని నిజమైన ప్రేమలాగా తీయని మాటల్లో చూపిస్తారు. నా జీవితంలో కాలం నేర్పిన పాఠం కంటే నమ్మిన వాళ్ళు నేర్పిన గుణపాఠాలే చాలా ఎక్కువ. నిజం చెప్పాలంటే ఈ కాలంలో మనుషులు ఎలా ఉన్నారంటే, మనం ఎదురుగా ఉన్నంతసేపు మన గురించి మంచిగానే మాట్లాడతారు. ఒకవేళ పక్కన లేకపోతే మనపై లేని వాటిని కూడా కల్పించి చెప్.